Vizianagaram జిల్లా దత్తిరాజేరు మండలం పోరలి గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ బుధవారం ప్రారంభించారు. రైతులు పండించిన పంట కల్లాల్లో నిల్వ ఉండకుండా వెంటనే అమ్ముకునే వీలుగా కొనుగోలు కేంద్రాలను అందుబాటులోకి తెస్తున్నామని తెలిపారు. రైతు సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. రైతులకు ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. రెల్ల రాల్చు పురుగు విషయంలో రైతులు అప్రమత్తంగా ఉండి పురుగు సోకినట్లయితే మందులు పిచికారీ చేసిన తర్వాతే కోతలు కొయ్యాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ సింహాద్రి అప్పలనాయుడు, మాజీ జెడ్పీటీసీ మక్కువ శ్రీధర్, మాజీ వైస్ ఎంపీపీ పెద్దింటి మోహన్ రావు, చెప్ప చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు. Today TV staff reporter S Shankar, Vizianagaram.
Already ఒక 7 రోడ్లకి ఆల్రెడీ శాంక్షన్స్ వచ్చాయి. మొన్న కూడా మంత్రివర్యులు మరో ఒక 7-8 కోట్లకి. అదేవిధంగా గ్రామాల్లో కూడా సీసీ ముందుకు తీసుకెళ్ళాలని ఒక మంచి ఆలోచనతో ఆయన ఉన్నారు కాబట్టి ఆయన మీరు అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా.
ఎంపీపీ గారు బాగా కవర్ చేయండి, లేకపోతే మా తమ్ముడు డిలీట్ అవుతుంది మళ్ళీ.
ఈరోజు మొన్నటికి మాకు కట్వామ్ అని ఒక ఇష్యూ వచ్చింది. చాలా మంది వెనక నుంచి చేసిన రైతులందరికీ కూడా కట్వామ్ అని, అది చాలా మంది ఈ వరి పంటను ఏదైతే ఉందో పాక్కుంటూ వెళ్ళి ఆ విత్తనాన్ని కొట్టేసి నేలపాలు చేస్తుంది. దానికి వెంటనే మాకు తెలియజేయంగానే మంత్రివారు అచ్చెన్నాయుడు గారు చెప్పడం, ఆయన ఇటు సంబంధిత ఆఫీసర్స్ చెప్పడం, వెంటనే జేడీ గారు కూడా సరే సైంటిస్టులు పిలిపించి దాన్ని ఎలా చేయాలో చూడడం, ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వంలో వెంట వెంటనే మనం చేస్తున్నాం. అంటే అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం ఏర్పాటు చేసుకొని రైతు పరంగా మనం నిలబడడానికి పూర్తి స్థాయిలో మనం కసరత్తు చేస్తున్నాం. అలాగే ఈరోజు వాళ్ళకు కూడా సబ్సిడీ రేట్లు మనకి పెస్టిసైడ్స్ కూడా వస్తున్నాయి. అలాంటి రైతులు ఎవరైనా ఉన్నారో అరుగుల వాళ్ళందరూ కూడా ఏవైతే హెక్టార్స్ ఏవైతే ఈ ఇష్యూ ఉందో వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి 50% సబ్సిడీలో పెస్టిసైడ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎవరైనా ఉంటే దాన్ని హార్వెస్ట్ చేయకండి. అలాంటి క్రాప్ ఉంటే మందు వస్తుంది, మందు కొట్టిన తర్వాత అప్పుడు హార్వెస్ట్ చేయండి. ఎందుకంటే ఈరోజు మీరు కట్ చేసిన తర్వాత అక్కడ పురుగు ఉంటే అదంతా కూడా పంటను పాడు చేసే అవకాశం ఉంటుంది. ఈరోజు రాష్ట్రానికి 27% అగ్రికల్చర్ నుంచి ఇన్కమ్ వస్తుంది. ఈ రాష్ట్రానికి 27% రెవెన్యూ అంతా అగ్రికల్చర్ నుంచి, వ్యవసాయం నుంచి వస్తుంది. దాన్ని పెంచే దశగా మనం ఏం చేయాలి అంటే రైతులు ఈరోజు మన రాష్ట్రానికి ఒక మంచి శకునం. ఎందుకంటే వీళ్ళు మనకి ఒక ఎసెట్ అంటారు, అంటే ఒక ఆస్తి. ఈ ఆస్తిని వాళ్ళకి ఆస్తిలో ఆస్తి వాళ్ళు పెరగాలి, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా పైకి రావాలి. అంటే మనకి తెలివిగా మన వ్యవసాయం ఎలా చేయాలన్న కార్యాచరణ ఈ ప్రభుత్వం చేస్తుంది. మరి అలాగే సెర్ప్ డిపార్ట్మెంట్ లో కూడా మహిళా సంఘాలు కూడా మేము కూడా ఈ కొనుక్కొని పండించే రైతు దగ్గర కొని దాన్ని ప్యాకెట్ చేసి ఎక్స్పోర్ట్ చేసే విధానం కూడా మేము తీసుకొచ్చే ఆలోచన కూడా చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఇక్కడే ప్రతి మండలంలో కేంద్రం కింద చేసి ఇవన్నీ కూడా మనం చేసుకునే పరిస్థితి మనం ఆలోచన చేస్తున్నాం.